అందరికీ దండాలు. నేను RajAkka ని. ఇలా మనం ఏడున్న ఎరికే కదా, నిజాం కాలేజీలో ఉన్నాము. నిజాం కాలేజీలో ఫెస్ట్ చేస్తుండ్రట. మీరు ఇక్కడ బోర్డు చూడొచ్చు వెనకాల, Nizam College department of business management, business management వాళ్ళు ప్రబంధనోత్సవం అనే కార్యక్రమం చేస్తున్నారు. అంటే ఇది ఒక ఈవెంట్ అన్నట్టు. దీనికి సంబంధించి ఏమేమి కోర్సులు ఉన్నాయి లోపల, అసలు ఎట్లెట్లు ఉంటుంది, ఫీజులు కట్టాలన్నా కట్టొద్దా, అసలు ఎట్లా చేస్తారు ఏంది అనేది ఇది మొత్తము లోపలికి పోయి కనుక్కుందాము. రాండ్రి నాతో పాటుగా. ఇక్కడ రిజిస్ట్రేషన్స్ చేసుకోవాలంట, ఫస్ట్ ఇక్కడికి పోయేద్దాం రాండ్రి. అయితే ఈ కోర్సులకు సంబంధించి ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలని పెట్టిండ్రు కదా, ఎన్ని రోజుల ముందర చేసుకోవాలి, ఈ రిజిస్ట్రేషన్ ఎట్లా ఉంటుంది, ఏమేమి కోర్సులు ఉంటాయి, దీని గురించి ఒకసారి మీరు చెప్పండి.
మేము ఒక టూ వీక్స్ నుంచి ఈవెంట్ ప్లాన్ చేస్తున్నాము. లాస్ట్ వీకే ఫామ్ అంతా సర్క్యులేట్ చేసాము అన్ని కాలేజెస్కి. వాళ్ళు రిజిస్టర్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ ఫీ సపరేట్గా ఉంటుంది, గూగుల్ ఫామ్ సపరేట్గా ఉంటుంది. హెచ్ఆర్ ఈవెంట్ ఉంది. ఫస్ట్ స్ట్రెస్ స్ట్రెస్ ఇంటర్వ్యూ, అన్ని క్వశ్చన్స్ వేస్తూ ఉంటారు క్యాండిడేట్కి. నెక్స్ట్ ఏమో కాన్ఫ్లిక్ట్ రెజల్యూషన్. కాన్ఫ్లిక్ట్ రెజల్యూషన్లో ఏదో ఒక టాపిక్ ఇస్తారు, దాంట్లో మనం ఆర్గ్యూ చేయాలన్నమాట. ఇది టాపిక్ బాగుంది, ఈ టాపిక్స్ బాగున్నాయి అలాగా. ఇవేమో ఫైనాన్స్ ఈవెంట్స్, అంతా ఇక మనీ ఫైనాన్స్కి సంబంధించి. ఫైనాన్స్ బస్ ఏమో అంతా క్విజ్ లాగా. Marketing events, marketing shares, marketing commercials, ad challenge, ఇవన్నీ చాలా ఇంట్రెస్టింగ్ ఉంటాయి. దీనికి ఈ రెండింటికి రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటాయి. ఇవి ఒక ఫన్ టైప్ ఆఫ్ ఈవెంట్స్ అనమాట. Fifty rupees fifty rupees registration event ఉంటుంది. ఒకవేళ వాళ్ళు విన్ అవుతే క్యాష్ ప్రైస్ అలా ఉంటుంది.
ఇవన్నిటికి ఫీజు ఉండదా?
ఆహా, ఇవన్నిటికి ఏం ఫీజు లేదు. ఇవన్నీ ఫార్మల్ ఈవెంట్స్ అనమాట. వీటికన్నీ ఏమి రిజిస్ట్రేషన్ ఫీజు లేదు.
అంటే అన్ని కాలేజెస్ నుంచి వస్తారా?
అన్ని కాలేజెస్ నుంచి వస్తారు. అన్ని కాలేజెస్కి సర్క్యులేట్ చేస్తాం.
హైదరాబాద్ లోనేనా బయట నుంచి కూడా?
బయట నుంచి కూడా మేము హైదరాబాద్ మొత్తం సర్క్యులేట్ చేసినాం. బయట నుంచి కూడా వచ్చే వాళ్ళు రావచ్చు.
అంటే ప్రతి సంవత్సరం చేస్తారా ఈడ, ఇది ఒకటే సంవత్సరం చేసిర్రా?
టూ ఇయర్స్ బ్యాక్ చేసాము, మళ్ళీ ఈ ఇయర్ చేస్తున్నాం. పోయినసారి నేను ఈవెంట్ ఆర్గనైజ్ చేశాను అనమాట. ఈసారి ఫుడ్ స్టాల్ పెట్టినాను. లాస్ట్ టైం బాగా జరిగింది ఈవెంట్, జూలైలో జరిగింది.
మరి ఇప్పుడు దీనికి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు ఇదంతా? ఇప్పుడు ఇంత పెద్ద ఈవెంట్ చేయాలంటే అన్ని కాలేజెస్ నుంచి వస్తున్నారంటే చాలా అరేంజ్మెంట్స్ ఉంటాయి, అవన్నీ ఉంటాయి, చాలా ఉంటాయి. అవన్నీ ఎవరు చేస్తుండ్రు?
ప్రైమరీగా మా ఫ్యాకల్టీ హెల్ప్ చేశారు. ఇంకా మా ఎంబీఏ వాళ్ళంతా, నేను బీబీఏ, ఎంబీఏ వాళ్ళంతా స్పాన్సర్స్ కోసం వెళ్ళారనమాట. మాకు దొరికిన స్పాన్సర్స్ ఇవి మ్యాక్స్, ఏఎంసీ, ఇంకా T10 వాళ్ళు, మీడియా పార్ట్నర్స్ వీళ్ళు స్పాన్సర్ చేస్తారు. ఇంకా మా ఎంబీఏ కాలేజ్ ఫండ్ ఉండే. సో అలా.
ఇప్పుడు ఈవెంట్ అనేది స్టార్ట్ అవుతుందంట. అక్కడ స్టాల్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు అక్కడికి పోదాం పారు. ఇగో మనం ఇక్కడికి ఒక స్టాల్ లాగా కనబడుతుంది, మంచిగా ఉంది. ఈడ ఈడ అన్ని బిస్కెట్లు కూడా ఉన్నాయి.
ఏంటంటే వన్ మినిట్లో ఐదు బిస్కెట్లు తినాలి. వన్ మినిట్లో ఐదు బిస్కెట్లు తింటే మీరు వంద పెడితే నేను ఐదు వందలు ఇస్తాను, మీరు ఐదు తినగలిగితే ఛాలెంజ్ అన్నట్టు.
ఛాలెంజ్ అన్నట్టు.
రెండు వందలు పెడితే వెయ్యి ఇస్తాం, వెయ్యి పెడితే ఐదు వేలు ఇస్తాం, అట్లా రెండు వేలు పెడితే పదివేలు ఇస్తాం. అది ఛాలెంజ్.
పైసలు
పైసలు
అంటే నువ్వు ఎన్ని ఐదు బిస్కెట్లు తింటే
ఐదు బిస్కెట్లు వన్ మినిట్లో తినాలి. అంటే మరీ కొద్దిగా ఉంటే చాలు, పళ్ళల్లో ఎవరికైనా ఇరుకుతుంది కాబట్టి కొద్దిగా తింటే చాలు.
మింగాలి. కాకపోతే అది ఛాలెంజ్, ఫుడ్ ఛాలెంజ్.
అది ఫుడ్ ఛాలెంజ్ అంట ఇది. బిస్కెట్లు ఐదు బిస్కెట్లు ఇచ్చిన టైంలో తింటే వంద రూపాయలు ఇస్తామా ఇట్లా ఎట్లా ప- పైసలు. ఇప్పుడు మనం ఛాలెంజ్ ఎట్లా పెట్టుకుంటాము, అరే నువ్వు ఇది చేస్తా నేను ఇంత ఇస్తారా అని చెప్పేసి ఎట్లా పెడతారు ఛాలెంజ్ పిల్లలు, అట్లా మనం చేసుకుంటే కదా అగో అట్లా అన్నట్టు. అన్ని కనబడుతున్నాయి, హోటల్ లెక్కనే కనబడుతుంది. ఇది ఏందో అడుగుదాము. ఇక పానీపూరి కనిపిస్తుంది ఇక్కడ, అన్ని రకరకాల ఐటమ్స్ కనిపిస్తున్నాయి. ఏ క్యా హే, ఏ క్యా హే పూరా?
पानी पूरी जी।
పానీపూరి. हाँ, बोलिए क्या है, काय को रखे इधर?
पानी पूरी रखे बच्चों के लिए।
हम्म ఇక్కడ ఐస్ క్రీమ్లు, చాక్లెట్స్, మిల్కీ చాక్లెట్స్ అంట, ఏమేమో చాక్లెట్లు గీక్లెట్లు అన్నీ ఉన్నాయి ఇక్కడ.
हाँ।
అంటే పిల్లలకి ఏమేమి కావాలో అవన్నీ తింటారు అన్నట్టు ఇక్కడికి వచ్చి. ఎప్పటి నుంచి పెట్టిండ్రు ఇది, మీకు ఎట్లా అనిపిస్తుంది? ఇక్కడ స్టాల్ పెట్టిండ్రు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది?
Ma'am, we feel very great.
ఆ.
We are honored that we have been invited to this event.
Hmm.
And uh, I actually I, we represent Arabian Juices and Salads.
Hmm.
Uh, we have an outlet at Mehdipatnam and uh, two outlets at uh, uh, Toli Chowki.
Hmm. Hmm.
And very soon we are going to open an- another outlet in Manikonda also.
um. Hmm.
Uh, we deal in uh, juices, uh, fresh fruit juices, salads, and uh, dessert items.
Um.
Maggi ఇంకా ఫ్రూట్ సలాడ్ పెట్టాము, ఫుడ్ స్టాల్.
ఉమ్. ఉమ్.
ఇలా అన్ని వెరైటీస్ ఉన్నాయి.
మీరు ఇంట్లో స్టూడెంట్సే కదా, మళ్ళీ మీరే పెట్టొచ్చునా ఇక్కడ?
ఆ, ఇక్కడ కాలేజ్ స్టూడెంట్స్ బీబీ. మేము పెట్టచ్చు ఫుడ్ స్టాల్. ఇక మేమే బిజినెస్ కదా చదువుతుంది, బిజినెస్ చేద్దాం ఎలా ఉంటుంది తెలుసుకుందాం అనేసి పెట్టాము.
ఉమ్. ఉమ్.
మ్యాగీ ఇంకా ఫ్రూట్ సలాడ్ పెట్టాము.
ఉమ్.
దీంట్లో ఇలా పెట్టాము అన్నమాట.
ఉమ్.
Soup Maggi, fried Maggi, egg Maggi, cheese Maggi, అన్ని వెరైటీస్.
um.
ఎక్స్ట్రా చీజ్ అయితే టెన్ రూపీస్, ఎక్స్ట్రా ఎగ్ అయితే టెన్ రూపీస్.
ఉమ్.
ఇట్లా డిఫరెంట్ ప్రైజెస్ మేమంతా క్యాలిక్యులేట్ చేసినాం ఎంత అవుతుంది అనేసి బడ్జెట్ బడ్జెట్ చేసి ఇక కొంచెం ప్రాఫిట్ వచ్చేలాగా మనీ పెట్టాము.
ఉమ్. ఇక్కడ ఉన్నాయి కదా ఇవి చెక్క బొమ్మలు.
అది wooden items ma'am, key chains అవన్నీ వుడెన్ ఐటమ్.
ఆ ఇవి ముద్దు ఉన్నాయి చూడడానికి.
ఉద్గీర్
ఇగో ఇవి, ఇదేంటిది డాల్ఫినా ఏంటివి అన్నట్టు మేడం? ఇవి దూకుంటారా వీటితోటి?
ఇతో దూతే మన హెయిర్ కి మసాజ్ కూడా అవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుందండి.
అవునా?
ఉమ్.
ఆహా. ఇవన్నీ మనం కూరలు వండుకునేటివి, బువ్వలు వండుకునేటివి.
అవన్నీ ఏమో స్పూన్స్ కూరలు వండుకునేటివి.
అప్పుడు తెడ్లు ఉంటుండే ఇట్నే.
స్టీల్ అయితే వేడిగా అయిపోతాయి కదా, ఇది వేడి కావు, మన హెల్త్ కూడా మంచిది అనమాట.
ఆ ఉమ్.
అవన్నీ గేమ్స్, spoons,
ఇవన్నీ ఆడుకునేటివా? ఎంత మంచిగా ఉన్నాయో చూస్తందుకైతే. ఇంకా ఇది టేబుల్, రెండు కుర్చీలు, అంటే ఈ పిల్లలు ఆడుకుంటందుకా?
four chairs, dining table, just for show.
dining table Set అన్నట్టు. ఇదేంది ఇక్కడ అన్ని కంప్యూటర్లు ఉన్నాయి. ఇదేంటి ల్యాప్టాప్లు, ఇవన్నీ ల్యాప్టాప్లే ఉన్నాయి.
ల్యాప్టాప్లు ఉన్నాయి, డెస్క్టాప్లు కూడా.
అసలు ఏంటిది ఇది సార్, ఇదేంటి?
ఇవి వచ్చేసి రిఫర్బిష్డ్ ల్యాప్టాప్స్. మీరు బయట ఎయిటీ థౌసండ్ నైంటీ థౌసండ్ లో వచ్చే ల్యాప్టాప్స్ కూడా మా దగ్గర తక్కువ రేట్లో వస్తాయి. లైక్ ఇరవై ఐదు వేలు ఇరవై ఆరు వేలలోనే వచ్చేస్తాయి.
ఉమ్.
సో మీకు డెస్క్టాప్లు కూడా నలభై వేలు యాభై వేలు ఉన్నాయి కూడా మీకు పదివేల నుంచే స్టార్ట్ అవుతాయి.
ఉమ్.
సో ఇవన్నీ కూడా డెస్క్టాప్స్, ఇవన్నీ కూడా ల్యాప్టాప్స్. ఇవన్నీ కూడా మీకు విత్ వారంటీ కావాలంటే ఒక రెండు వేల ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా కడితే మీకు వన్ ఇయర్ వారంటీ కూడా వస్తుంది.
ఎంత ఉంటది ఇది రేటు?
ఈ రేట్లన్నీ మీకు ముందట ఉన్నాయి చూడండి.
ఇది నలభై వేలు. ఇది యాక్చువల్గా లక్ష ఇరవై వేలు ఉంటుంది, మీకు నలభై వేలలో దొరుకుతుంది.
ఎందుకు అట్లా తక్కువ ధర ఎందుకు పెట్టారంట?
సో ఇవన్నీ కూడా ఏంటంటే రిఫర్బిష్డ్, ఆల్రెడీ యూజ్ అయిన వాటిని ఇంపోర్ట్ చేసుకొని వాటికి సంబంధించిన హార్డ్ డిస్క్లు అవన్నీ మార్చేసి మేము మార్కెటింగ్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా మీకు చాలా తక్కువ ధరలో వస్తాయి, మంచిగా పనిచేస్తాయి.
మంచిగా పనిచేస్తాయా మరి?
మీకు వన్ ఇయర్ వరకు వారంటీ కావాలంటే రెండు వేల ఐదు వందలు ఎక్స్ట్రా కడితే మీకు రెండు వేల ఐదు వందలు.
అంటే ఇప్పుడు పాత అన్నట్ట ఇవి కొత్త అన్నట్ట?
ఇవన్నీ కూడా ఏంటంటే వేరే కంపెనీస్ వాళ్ళు వాడుతూ ఉంటారు కదా, సో వాళ్ళు ఏం చేస్తారంటే ఎవ్రీ టూ త్రీ ఇయర్స్కి వాళ్ళు తీసేసి వేరే కొత్తవి తీసుకుంటారు. సో అలా మేము ఏవైతే టూ ఇయర్స్ త్రీ ఇయర్స్లో అయిపోయినాయో అవన్నీ కూడా ఏంటంటే మేము మళ్ళీ వాటన్నిటిని మళ్ళీ ఫ్రెష్గా కొత్తగా ఇన్స్టాల్ చేసేసి మేము సేల్ చేస్తాం.
నలభై వేల ముప్పై వేల లక్ష రూపాయలే ఈడ ఇంత తక్కువ దొరుకుతాయి అన్నట్టు.
పద్దెనిమిది వేలలో పద్దెనిమిది వేలలో స్టార్ట్ అవుతుంది మీకు. తక్కువలో ఉంటే మీకు పద్దెనిమిది వేల నుంచి స్టార్ట్ అవుతుంది.
వాటికి కూడా వ్యారంటీ ఇస్తారా?
వాటికి కూడా వారంటీ ఇస్తాం.
తక్కువ ధర కావాలంటే వాళ్ళ అక్కడ నుంచి తీసుకొచ్చి అవి చేంజ్ చేసి తక్కువ ధరలో ఇస్తున్నారంట. మీరు
ఇది వచ్చి ప్లే స్టోర్లో IT basket అనేది మీకు దొరుకుతుంది. IT basket అని టైప్ చేస్తే మీకు గూగుల్ ప్లే స్టోర్లో మా యాప్ అనేది దొరుకుతుంది. దాంట్లో మీకు అన్ని కూడా ఏంటంటే different different models price list up to date అవుతూ ఉంటాయి. సో మీరు ఏదైనా మీకు కావాల్సినవి ఉంటే మీరు బుక్ చేసుకోవచ్చు. బుక్ చేసుకొని మీరు వాటిని మీరు పొందొచ్చు. ఏదైనా మీకు అది డోర్ డెలివరీ ఉంటుంది. ఇన్ కేస్ వారంటీ ఉంటే మాది డోర్ స్టెప్ సర్వీస్ ఉంటుంది. మీకు ఏమైనా ప్రాబ్లం వచ్చినా కానీ మా దగ్గరికి not only sales, మాది సర్వీస్ కూడా ఉంది.
ఇవన్నీ ఈ రోజు ఫస్ట్ డే ఉండేటివన్నీ ఫార్మల్ ఈవెంట్స్. ఇప్పుడు మన దాకా ఇప్పటిదాకా మనం చెప్పుకునే అన్ని ఫార్మల్ ఈవెంట్స్ అన్నమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం పైనకి వచ్చినాము. ఇక్కడ స్ట్రెస్ ఇంటర్వ్యూ అని చెప్పేసి లోపల జరుగుతుంది. ఇక్కడ బోర్డు కూడా చూడొచ్చు మీరు. మనం లోపలికి వెళ్ళి ఎట్లా జరుగుతుంది ఏందనేది మొత్తం కనుక్కుందాం రాండి. స్ట్రెస్ ఇంటర్వ్యూ జరుగుతుంది కదా, అసలు ఎట్లా జరుగుతుంది ఏందన్నట్టు ఇది ఒకసారి చెప్పండి మీ మాటల్లో.
మ్యామ్ వాళ్ళు ఫస్ట్ జనరల్ ఇన్ జనరల్ మన గురించి అడుగుతారు. తర్వాత వాళ్ళకి ఆ, మనం చెప్పిన దాని మీద ఏమన్నా డౌట్స్ ఉంటే అవి డౌట్స్ అడుగుతారు ఫర్ బెటర్ అండర్స్టాండింగ్ మన గురించి. ఇంకా ప్రెసెంట్ అయితే ఓన్లీ వన్ రౌండ్ అయింది, ఇంకా ఫర్దర్ రౌండ్స్కి అటెండ్ అవ్వాలి.
ఇప్పుడైతే ఫస్ట్ ఒక రౌండ్ అనేది అవుతుందంట. స్ట్రెస్ ఇంటర్వ్యూ అనేది ఫస్ట్ వీళ్ళు అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ చేస్తారంట. ఇవాళనే ఫస్ట్ ఈ రోజంతా ఫార్మల్ ఈవెంట్స్ అనేటివి జరుగుతున్నాయి. మన T10 కూడా మీడియా పార్ట్నర్ గా ఉంది. సో ఇక్కడ T10 కూడా మన మీడియా పార్ట్నర్ గా పనిచేస్తుంది. ఇక్కడ మార్కెటింగ్ రూమ్ లోకి వచ్చినాం ఇప్పుడు. దీంట్లో ఏమేం చేస్తారు ఏం కథ అనేది మొత్తం తెలుసుకుందాము. ఇక్కడ మేడమ్స్ కూడా ఉన్నారు, వీళ్ళని అడిగి తెలుసుకుందాము. మేడం, ఈ మార్కెటింగ్ రూమ్ లో అసలు ఇది దీంట్లో ఏం చెప్తారు మార్కెటింగ్ అంటే?
స్టూడెంట్స్ ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసే దేని మీద అంటే యాడ్స్ ఎలా సొంతంగా ప్రిపేర్ చేయాలి, వాళ్ళు సొంత ఎంప్లాయ్మెంట్తోనే ఒక ఆంటర్ప్రెన్యూర్గా మిమ్మల్ని మార్కెట్లోకి పంపిస్తే ఒక అడ్వర్టైజ్మెంట్ ఎలా రెడీ చేయాలి అన్నది ఇందులో మెయిన్గా ఎంఫసైజింగ్ ఉంటుంది. దీంతో పాటుగా వాళ్ళు మార్కెటింగ్లో ఎలా సస్టైన్ అవ్వడానికి brochures preparation, pamphlets preparation, hoardings ఇవన్నీ కూడా టెక్నికల్ టర్మినాలజీలో నేర్పించి స్టూడెంట్ని కంటెంట్గా ప్రిపేర్ చేసి మార్కెట్లో పంపించడం జరుగుతుందండి.
అంటే ఎంటర్ప్రెన్యూర్ గా ఉండాలంటే ఇక్కడ నుంచే ప్రాక్టికల్ ఎగ్జామ్స్ లాగా చేపించి పంపిస్తారంట.
ఎగ్జాక్ట్లీ.
వచ్చేసేసి డిగ్రీ పిల్లలకి B A marketing as well as B B A students కి టీచ్ చేస్తాము. ఇక్కడ బిఏ మార్కెటింగ్ లో వీళ్ళకి మార్కెటింగ్ సబ్జెక్ట్స్ తో పాటు మల్టీమీడియా కూడా మేము ప్యారలల్ గా వాళ్ళకి టీచ్ చేస్తామండి. మల్టీమీడియాలో మొత్తం softwares, Photoshop, Premiere Pro, Flash, three D Max, animation ఇవన్నీ కూడా నేర్చుకుంటారండి స్టూడెంట్స్.
ఇవన్నీ కోర్సులు నేర్పిస్తారా?
అన్ని వాళ్ళకి మార్కెటింగ్ తో పాటే ప్యారలల్ గా ఇవి కూడా ఉంటాయండి practical classes. So that student ఒకసారి మార్కెటింగ్ బిఏ మార్కెటింగ్ అయ్యి వాళ్ళు బయటికి వెళ్తున్నారు మార్కెట్ లో అంటే they are enough worth, like they know all the multimedia applications as well as the softwares.
అంటే అన్ని నేర్పించే పంపిస్తారు, పూర్తిగా తయారు చేసి.
అవునండి, వాళ్ళకి ఎవ్రీ సెమిస్టర్, ప్రతి సెమిస్టర్ కూడా వాళ్ళకి థియరీ పేపర్ తో పాటు ప్రాక్టికల్ కూడా ఉంటుంది మన మార్కెటింగ్ లో. సో మన మార్కెటింగ్ లో ఈ చెప్పిన ఈ సాఫ్ట్వేర్స్ అన్ని కూడా ఆ స్టూడెంట్స్ అన్ని నేర్చుకుంటారండి.
ఎన్ని రోజులు ఉంటుంది మేడం ఇది?
సెమిస్టర్ సెమిస్టర్ తో పాటు థియరీ పేపర్ తో పాటు ప్రాక్టికల్ పేపర్ అండి. సో వాళ్ళు అంటే ఒక సెమిస్టర్ కి ఇప్పుడు వాళ్ళు లైక్ ఆల్మోస్ట్ ప్రోగ్రామ్స్ అన్ని కూడా వాళ్ళు చేయగలుగుతారు అనమాట. Like they can create their own like albums albums create చేయడము, ఫొటోస్ అన్ని ఎడిట్ చేయడము, యానిమేషన్ వచ్చేసేసి two D animation followed by the three D animation చేయడము, అండ్ వెబ్ డిజైనింగ్ కూడా స్టూడెంట్స్ వాళ్ళంతా వాళ్ళే నేర్చేసుకుంటారు. సో that వాళ్ళకి ఫైనల్ ఇయర్ లో ప్రాజెక్ట్ అనేది వాళ్ళకి ఇబ్బంది అనేది ఉండదు అనమాట. They are going to prepare, like they are going to do their own project అనమాట.
అంటే సొంతంగా వాళ్ళు తయారు చేసుకునేలాగా ప్రిపేర్ చేసి మీరు పంపిస్తారు.
అవునండి, ఈ సాఫ్ట్వేర్స్ అన్ని బేస్ చేసేసుకొని మార్కెటింగ్ సబ్జెక్ట్ తో పాటు దీన్ని కూడా కొంచెం యాడ్ ఆన్ గా చేసేసుకుంటారు వాళ్ళు.
మనం ఇప్పుడు ఎస్కేప్ రూమ్ దగ్గరకు వచ్చినాము, ఇంట్లోకి పోయి చూద్దాం రండి. మొత్తం వార్తా పేపర్లే అతకబెట్టిర్రు ఇక్కడ. అసలు ఏంది ఇది చూద్దాం. ఏంటిది మేడం ఇది? ఎస్కేప్ రూమ్ అంటే ఏం చేస్తారు? మొత్తం ఇట్లా కప్పి పెట్టినట్టుగా ఉంది.
ఎస్కేప్ రూమ్ అంటే ఏంటంటే నార్మల్గా వీడియో గేమ్స్ ఆడతారు కదా చిన్నపిల్లలు.
మాట్లాడు.
సో చిన్నపిల్లలు ఆడేటట్టు కాకుండా లైక్ బిజినెస్ పరంగా మాది ఎంబీఏ కాబట్టి బిజినెస్ పరంగా మేము అప్డేట్ చేస్తున్నాము. లైక్ ఏమైనా ఒక స్టోరీ ఇచ్చేసి దానికి త- తగ్గట్టుగా క్లూస్ ఇస్తాము. క్లూస్ ఇచ్చిన తర్వాత ఒక కీ ఉంటుంది. ఆ కీని పట్టుకొని ఒక్కొక్క రూమ్ అనేది క్లియర్ చేసుకుంటూ వెళ్ళాలి. ఒక్కొక్క రూమ్ లాక్ అనేది డోర్స్ తీసుకుంటూ వెళ్ళాలి. అలా ఏడు గదులు ఉన్నాయి. ఏడు రూమ్స్ ఓపెన్.
అంటే కండ్లకు గంతలు కడతారా దీనికి?
కళ్ళ గంతలు ఏం కట్టాము, ఇగో ఇలానే వాళ్ళు క్వశ్చన్స్ ఇస్తాము. ఆ క్వశ్చన్కి తగ్గట్టు ఆ క్లూస్ని వెతుక్కుంటూ వెళ్తే మనకి రూమ్ కీ అనేది త- దొరుకుతుంది. అట్లా తాళాలు ఉంటాయి. ఆ తాళాలు తీసుకొని వెళ్ళాలి ఏడు గదులు కూడా.
అంటే ఇవన్నీ గదులు అన్నట్టు రూములు కట్టి ఇప్పుడు అవన్నీ ముందుగల మనం ఇప్పుడు వచ్చేటప్పుడు వార్త పేపర్లను అతకబెట్టేదని చూడలేదా? అక్కడి నుంచి అదొక రూమ్, ఇదొక రూమ్, ఇంకొక రూమ్, అట్లా అన్నిటికీ డోర్లు పెడతారంట. అయితే ఒక్కొక్క రూమ్ కి కీస్ ఉంటాయంట, వాటికి వీళ్ళు వెతికి పట్టుకోవాలి, అంతేనా?
అంతే. ఒక ప్రశ్న ఇస్తారు. ఆ ప్రశ్నకి సంబంధించిన అంటే ఆ ప్రశ్నకి సంబంధించిన ఆన్సర్లు ఉంటాయి. ఆన్సర్ని బట్టి ఒక తాళాన్ని ఓపెన్ చేయాలి.
దీనివల్ల లాభం ఏంది స్టూడెంట్ కి ఏమన్నట్టు?
స్టూడెంట్ ఏంటంటే సబ్జెక్ట్ పరంగా నాలెడ్జ్ వస్తుంది. వాళ్ళకి ఎంత తెలుసు, వాళ్ళు ఏమి కనిపెట్టగలరు అంటే ఒక ప్రశ్నకి ఇది ఇచ్చినప్పుడు ఈ ప్రశ్నకి ఇదే సమాధానం అనేది తెలియాలి కదా. సో దాన్ని బట్టి ఏంటంటే వాళ్ళకి తెలుస్తుంది మాకు ఎంత తెలుసు, మాకు ఎంత తెలిసింది అనేది ఆ సబ్జెక్ట్ గురించి, బిజినెస్ గురించి.
కాన్ఫ్లిక్ట్ రెజల్యూషన్ అంట. దీంట్లో ఏం చెప్తారో ఏం కథనో అరుచుకుందాం రండి.
ఇక్కడ ఏంటి అంటే కాన్ఫ్లిక్ట్ రెజల్యూషన్ అని, అంటే హెచ్ఆర్ డిపార్ట్మెంట్కి రిలేటెడ్ ఇది. సో హెచ్ఆర్ డిపార్ట్మెంట్ అంటే మేనేజింగ్ ఎలా ఉండాలి, ఏమైనా కాన్ఫ్లిక్ట్స్ వస్తే ఎలా సాల్వ్ చేస్తారు, సొల్యూషన్స్ ఎలా ఇస్తారు స్టూడెంట్స్, వాళ్ళకి మేనేజ్మెంట్ స్కిల్స్ అంతే ఎంత ఉన్నాయని we can know through this event. So మేము వాళ్ళకి ఒక కాన్ఫ్లిక్ట్ ఇస్తాము. Two people or two departments మధ్యలో వచ్చిన గొడవని వాళ్ళు ఎలా సాల్వ్ చేస్తారు, వాళ్ళకి హెచ్ఆర్ కి రిలేటెడ్ నాలెడ్జ్ ఎంత ఉంది, మేనేజ్మెంట్కి రిలేటెడ్ నాలెడ్జ్ ఎంత ఉంది అని మాకు ఈ ఈవెంట్ తోటి తెలుస్తుంది. సో వాళ్ళు మేము వాళ్ళకి కాన్ఫ్లిక్ట్ ఇచ్చాము, వాళ్ళు ఆన్సర్స్ రాస్తున్నారు. You can just see that.
ఎవరికి ఎంత నాలెడ్జ్ ఉంది, ఏం కథ అనేది మొత్తం ఈ ఈవెంట్తో తెలిసిపోతుంది అంట. వీళ్ళు ఇట్లా పరీక్ష పెట్టి వీళ్ళకి ఎంత నాలెడ్జ్ ఉంది, ఏం కథ ఈ విషయంలో అనేది మొత్తం వాళ్ళు చూసుకుంటారంట. నమస్తే మేడం, ఏం పేరు?
పీజీ. నమస్తే. రక్షిత.
రక్షిత. ఎట్లా అనిపిస్తుంది మీకు ఇది?
బాగుంది, మంచిగా అనిపిస్తుంది అండి.
మంచిగా అనిపిస్తుందా? ఎక్స్పీరియన్స్ ఏంది చెప్పు.
చాలా బాగుంది. కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటున్నాం, ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయి ముందు ముందు ఫ్యూచర్లో అని చెప్పి. సో ఇంకా నాలెడ్జ్ అనేది తెలుస్తుంది, ఎట్లా ఎక్స్పా ఎక్స్పాండ్ చేసుకోవచ్చు అని చెప్పేసి.
కంపెనీలో కానీ ఏదైనా ఆర్గనైజేషన్లో కానీ మన కాన్ఫ్లిక్ట్ వచ్చినప్పుడు, అంటే కంపెనీలో టూ టైప్స్ ఆఫ్ పీపుల్ ఉంటారు. ఒకరికి కొందరికి కొంతమంది కెరీర్ డెవలప్మెంట్ కానీ కంపెనీస్ నుంచి బెనిఫిట్ రావడం కానీ, అలాంటి కాన్ఫ్లిక్ట్ వచ్చినప్పుడు ఏ విధంగా ఎదుర్కొంటారు అనేది మనం మన ఒపీనియన్ ఈ కాన్ఫ్లిక్ట్ రెజల్యూషన్ ద్వారా మనం చెప్పేసి వాళ్ళు చేసేస్తాం.
అంటే మీకు దీని నుంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది, బయటికి వెళ్ళినా కూడా అట్లాంటివి వచ్చినప్పుడు ఎట్లా ఫేస్ చేయాలనేది.
ఒక కంపెనీ ఒక కంపెనీలో ఎట్లా ఉండాలి, ఎట్లా బిహేవ్ చేయాలి, ఆర్గనైజేషన్లో స్పెసిఫిక్గా ఏమేమి ఉంటాయి, అలాంటివన్నీ తెలుసుకోవచ్చు.
అయితే మీకు ఎట్లా అనిపిస్తుంది ఎట్లా అనిపిస్తుంది ఈ కోర్సులు ఇప్పుడు ఈవెంట్స్ కండక్ట్ చేస్తున్నారు కదా వీళ్ళు?
I'm literally enjoying it because uh, you know management event is kind of different event, and I wasn't expecting any college to organize it, and I'm really happy that Nizam College had organized it. I appreciate it, and I this is my second thing I have attended. I've already attended stress interview and it was amazing. I felt like I was literally being interviewed, which is a good experience for myself. And this escape room was the best idea they could have ever come up with. And I really appreciate their consonance to other students, and they bother to share it to others. Like some colleges who won't organize these things, they bother to share it, who can come and attend this like me. I, I really appreciate Nizam College for bringing up such a management event.
I came to this uh, event because I thought it was just going to be fun. Uh, I had very low expectations, but coming here, I feel I should have had more because it's very amazing. As she said, I also uh, attended the stress interview. I really felt like I was being interviewed by uh, some big uh, uh, officials, you know, a, per, uh, a company or something, and it was a really great experience. I will remember this. And top of it, escape room was the best one we could have ever enjoyed. I uh, love that I invited my friends over here and uh, we had the best time.
Thank. అయితే ఇప్పుడు మనము నిజాం కాలేజ్లో జరుగుతున్నటువంటి ప్రబంధోత్సవకి సంబంధించిన అరేంజ్మెంట్స్ అన్ని ఎట్లా చేసిర్రు, ఏం కథ అనేది అవన్నీ కనుక్కుందాం. ప్రిన్సిపల్ సార్ ఇక్కడే ఉన్నారు, మనం అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే సార్.
నమస్కారం అండి.
అయితే ఈ ప్రబంధోత్సవకి సంబంధించిన అరేంజ్మెంట్స్ ఎట్లా చేసిండ్రు, ఎక్కడెక్కడ నుంచి వచ్చిర్రు, అసలు ఎట్లాంటి బెనిఫిట్స్ ఉంటాయి ఇక్కడ?
ప్రబంధోత్సవ్ అనేది ఒక స్టూడెంట్స్ ఈవెంట్. స్టూడెంట్స్ అందరూ ఈ M B A, B B A, B B A retail operations అనే కొత్త కోర్సు లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసినాం మేము కాలేజ్లో. ఈ ఈ స్టూడెంట్స్ అందరు కలిసి ఒక ఫెస్ట్ లాగా, టూ డేస్ ఫెస్ట్ లాగా కండక్ట్ చేస్తారు. సో దీనిగా దీనికి గాను స్టూడెంట్స్ మొత్తము different different activities, food stalls కానీ వేరే వేరే స్టాల్స్ అని ఏర్పాటు చేసుకొని ఈ టూ డేస్ వాళ్ళు చేయటం జరుగుతుంది. సో దీంట్లో ఏంటంటే ఎమినెంట్ స్పీకర్స్ వస్తారు, మోటివేషనల్ స్పీచెస్ ఉంటాయి, వీళ్ళ పాత పాత స్టూడెంట్స్ వస్తారు, సీనియర్స్, ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ స్టూడెంట్స్ వాళ్ళ సీనియర్స్ వస్తారు, వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతారు, ఏ ఏ కంపెనీస్లో వాళ్ళు చేస్తున్నారు, ఏమేమి ఆపర్చునిటీస్ అవెన్యూస్ ఉంటాయి వాళ్ళకు అనేవన్నీ ఈ ఈ ఇంటరాక్షన్ ఈ ప్రోగ్రామ్ ద్వారా వాళ్ళకి అందరికీ తెలుస్తున్నది. సో తెలుస్తుంది కాబట్టి ఇలాంటి ప్రోగ్రామ్స్ అనేవి చాలా ఒక కాలేజ్కి చాలా ఇంపార్టెంట్, ఎస్పెషల్లీ బిజినెస్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్కి ఇది చాలా అసెట్ లాగా ఉంటుంది.
సార్ ఇప్పుడు ఎట్లా రెస్పాన్స్ ఎట్లుంది? పోయిన సారి కూడా పోయిన సా పోయిన తాప కూడా చేసిండ్రా, ఈ తాపనే చేస్తుర్రా?
పోయినసారి చేసినామండి, పోయినసారి చేసినాము, ఈసారి చేసినాము ప్రద ప్రబంధోత్సవ్.
పోయిన సార్
సో ఇది ఓన్లీ పోయినసారి చాలా మంచిగా ఉండే.
పోయినసారి ఎట్లుండే సార్ రెస్పాన్స్?
మాకు మా ఒక బయట నుంచి వేరే ఒక గెస్ట్ని పిల్ ఇన్వైట్ చేయటం జరిగింది. మేము ఇన్వైట్ చేసి మా లేడీస్ హాస్టల్కి ఒక కాంపౌండ్ వాళ్ళని కూడా స్పాన్సర్ చేయటం జరిగింది వాళ్ళు వారు.
ఓకే.
సో అలా అంటే డిఫరెంట్ గెస్ట్లను ఇన్వైట్ చేసి మా మా ఫెసిలిటీస్ వాళ్ళకి చూపించడం జరుగుతుంది. సో అలా చూపించినప్పుడు వాళ్ళు కూడా కొంత కాలేజ్ డెవలప్మెంట్లో కొద్దిగా కన్సర్న్ చూపించేసి వాళ్ళు కొంత ఇవ్వటం జరుగుతుంది మాకు. స్టూడెంట్స్, ఇది స్టూడెంట్స్ ఈవెంట్, ఇది ఇది కంప్లీట్గా స్టూడెంట్స్ ఈవెంట్. స్టూడెంట్స్ వెళ్ళి డిఫరెంట్ కంపెనీస్ వాళ్ళని అప్రోచ్ అయ్యి వాళ్ళకు రిక్వెస్ట్ చేసుకుంటారు. సో కొంత వాళ్ళ ఇష్టం మీద ఉంటుంది, అది ఎంత స్పాన్సర్ చేస్తారు ఏంటి అనేది వాళ్ళ ఇష్టం మీద ఉంటుంది. మొదటి రోజు ఒక ఇనాగ్రల్ సెషన్ లాగా చేసుకొని ఇనాగ్రల్ సెషన్లో జస్ట్ స్పీకర్స్ని పిలిచినాము. స్పీకర్స్ని పిలిచేసి కొద్దిగా టాక్ వాళ్ళు అంటే మోటివేషనల్ స్పీచ్ లాగా ఇస్తారు, ఇచ్చి ఇచ్చి అది అయిపోయింది.
ఏంది ఏం కథ అనేది మొత్తం చెప్తారు.
అవును,
అంటే బయట వాళ్ళకి కూడా ఉంటుందా ప్రవేశం, లేకపోతే మీ కాలేజ్లో చదివిన వాళ్ళకే ఉంటుందా?
మా కాలేజీలో చదివిన పిల్లలు ఆర్గనైజ్ చేసే ప్రోగ్రాము, వేరే వాళ్ళు కూడా వచ్చి ఇన్వాల్వ్ అవ్వచ్చు.
చూసిండ్రు కదా లోపల ఎట్లెట్లా స్టాల్స్ పెట్టిండ్రు, కోర్సులు ఏమేమి ఉన్నాయి, ఏం కథ అసలు ఎట్లా చెప్తారు, తర్వాత వీళ్ళని ఇక్కడ అయిపోయిన తర్వాత వేరే కంపెనీస్కి కూడా జాయిన్ అయితే ఎట్లా ఉంటుంది, ఏం కథ అనేది మొత్తం ఇక్కడ ట్రైన్ అయిపోయినట్టుగా ఉందని రెండు రోజులు పెట్టిండ్రు. ఫస్ట్ రోజేమో ఫార్మల్ కోర్సెస్, రెండో రోజేమో ఇన్ఫార్మల్ కోర్సెస్ అని పెట్టిండ్రు. అయితే ఫార్మల్ కోర్సెస్ ఇవాళ మనం అన్ని చూసినాము. ధన్యవాదాలు.